నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. పూజా సమయంలో అక్షతలు వాడుతూ ఉంటాం కదా స్వామివారికి సమర్పించుకోవడానికి. అక్షతలను ఎలా తయారు చేయ చేయాలి అనే విధానము నేను చెప్తున్నాను. అక్షతలు అంటే పవిత్రము. ఎంత పవిత్రం అంటే అంత పవిత్రము, అంత ఆశీర్వాదం ఇస్తుంది, శుభదాయకము. కాబట్టి పండుగ రోజుల్లో కానీ శుభకార్యాలలో కానీ అక్షతలు లేని శుభకార్యము, అక్షతలు లేని పండుగ మనము తప్పనిసరిగా అక్షతలతో శుభకార్యాలను విజయవంతం చేసుకోవాలి. అక్షతలు అనేది ఎలా కలుపుకోవాలి అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు పిల్లలకి, ఇప్పటి పిల్లలకి కొద్దిగా అర్థం కాదు కాబట్టి చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా చేసుకున్నా మనం చేసే విధానం కూడా వాళ్ళకు చెప్పడంలో తప్పు లేదు. కాబట్టి అక్షతలు అంటే రైస్, రైస్ అంటే బియ్యం. రైస్ అంటే రెండు విధాలు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈనాటి పిల్లలకి రైస్ రైస్ అంటేనే తెలుస్తుంది, బియ్యం అంటే తెలియని పరిస్థితి. కాబట్టి బియ్యం తీసుకొని అందులో నూక అనేది ఉండకూడదు. అంటే బియ్యం అనేది రెండు చీలకలుగా ఉండకూడదు. రెండు పగిలి ఉంటాయి చూడండి, కొన్ని చిన్న చిన్నవి. బియ్యము అనేది ఒక గింజ ఉంటుంది, ఆ గింజ పగిలిపోయి ఉంటుంది చూడండి, అలా ఉండకూడదు. అలా లేకుండా మీరు ఎన్ని కలుపుకుంటారో అక్షతలు అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పోసుకొని చక్కగా అందులో ఆవు నెయ్యి, మనము నేను సపోజ్ చెప్తున్నాను, ఒక టీ కప్పు అక్షతలు తీసుకున్నాం అనుకోండి, కాస్తంత ఈ చిటికెడు ఆవు నెయ్యి తీసుకోవాలి. ఆ రై బియ్యంలో వేసి ప్లేట్లో వేసి, ముందు ప్లేట్లో పోసుకొని, ప్లేట్లో బియ్యం పోసుకొని దాంట్లో ఒక చిటికెడు ఆవు నెయ్యి వేసి ఆ తర్వాత పసుపు వేయాలి. పసుపు, ఆ పసుపు కూడా మనము ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ వేయాలి. మనం ఒక కప్పే తీసుకున్నాం కదా, అలా వేసి కలుపుకోవాలి. బాగా క పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇవి మనము ఏ దేవుడికైనా వాడుకోవచ్చు, ఏ పూజకైనా వాడుకోవచ్చు.
ఇంకా రెండో విధానము ఎలాగంటే, అదే బియ్యం తీసుకొని ఒక ప్లేట్లో పోసుకొని అదే చిటికెడు నెయ్యి వేసి, అదే కొలతలు చెప్తున్నాను, అందులో కుంకుమ వేయాలి. మొదటి చెప్పిన అక్షతల్లో కుంకుమ పసుపు రెండు కలపకూడదు, ఒక్కటి పసుపు మాత్రమే కలపాలి. ఇప్పుడు రెండో దాంట్లో కుంకుమ కలపాలి. కుంకుమ, నెయ్యి, బియ్యం ప్లేట్లో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, రెండు విధాలు పసుపువి కుంకుమవి రెండు విధాలు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనకు పండుగలు మొదలయ్యి ఆఖరి పండుగ వచ్చేంత వరకు కూడా మనకు అక్షతలు మళ్ళీ మళ్ళీ కలుపుకోకుండా మంచిగా చక్కగా ఒక సపరేట్గా పెట్టుకోవాలి. పూజా రూమ్లో సపరేట్గా పెట్టుకోవాలి. కొద్దిగా మంతు అయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు తగలకుండా ఒక సపరేట్గా పెట్టుకున్నాం అనుకోండి, అయిపోయినప్పుడు మనం మనం రోజు వాడుకునే ప్లేట్లో వేసుకోవచ్చు. నాలుగు గిన్నెలు కుంకుమ గిన్నెలు దొరుకుతాయి కదా, గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు అట్లాంటి మనం పంచపాలి అని ఉంటారు అంటారు, దాంట్లో వేసుకొని రోజు వాడుకోవచ్చు. మిగతా అన్నీ పక్కకు పెట్టుకుంటే మనకు పండగ పండగకు కలుపుకోనక్కర్లేకుండా ఇంట్లో స్టాక్గా పెట్టుకోవచ్చు. ఎరుపు కుంకుమతో ఎందుకు చెప్పానంటే, ఎరుపుతో చేసినవి అమ్మవారికి ఇష్టం. దుర్గామాతకి, లలితామాతకి ఈ కుంకుమతో చేసినవి చాలా ఇష్టం. అమ్మవారికి ఎర్ర అక్షతలతోటే పూజిస్తారు. ఏది అర్చన చేసినా పూజ చేసినా ఎర్రని అక్షతలతో అమ్మవారిని పూజిస్తారు. కాబట్టి నేను రెండు విధాలు చెప్పాను. రెండు ఈ పసుపు అయితే ఏ దేవతలకైనా అన్నిటి దేవతలకు పనికొస్తాయి. ఈ ఎరుపు అనేటివి అమ్మవారు దుర్గామాతకు, లలితామాతకు పనికొస్తాయి. పూజా కార్యక్రమంలో మనం ఇవి ఉపయోగించుకోవచ్చు. ముందు తయారు చేసి పెట్టుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కలపండి. నెయ్యి చెప్పాను కదా, దాంట్లో కొద్దిగా చిటికెడంతా పచ్చకర్పూరం కలిపారనుకోండి, ఆ రైస్ అని అక్షతలు అనేది కొద్దిగా పురుగు పట్టకుండా ఉంటాయి. పచ్చకర్పూరం వల్ల పురుగు రాకుండా ఉంటాయి అన్నమాట. పచ్చకర్పూరం పచ్చకర్పూరం మన షాప్లో దొరుకుతాయి. ఆ పచ్చకర్పూరం అందులో కాస్త ఇందులో కాస్త కలిపి పెట్టుకున్నారనుకోండి, మంచి సువాసన వస్తాయి. అమ్మవారికి పూజలో పూజలో వాడుతుంటే కూడా మంచి సువాసనతో అక్షతలు మనకు ఆ కవరు డబ్బా కవర్ తీయంగానే అంత గుమగుమలాడుతూ ఉంటాయి. అమ్మవారికి ఆనందంగా సంతోషంగా సమర్పించుకున్న తృప్తి మనకు కలుగుతుంది. నేను చెప్పిన విధానము, అక్షంతలు కలిపే విధానము మీకు చెప్పానండి. మీరు మీకు అవసరమైతే మీరు తయారు చేసి పెట్టుకోండి. ఎందుకంటే పండుగలు టైంలో ఒక్కొక్క పని మనము ఎంతో ఇష్టంగా శ్రమతో, పండుగలు అంటే చాలా కొన్ని పద్ధతులతో చేస్తుంటాము. వ్రతాలు, నోములు ఇవన్నీ కొంచెం అప్పుడు ఆ టైంలో మనకు ఎక్కువ పనులు లేకుండా ఇలాంటివి ఒకేసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొద్దిగా పని తగ్గుతుంది. మనకు కొద్దిగా మతిమరుపు అనేది ఒక్కోసారి ఉంటుంది. ఒకటి కలపబోయి ఇంకొకటి కలుపుతూ ఉంటాము. అలా కాకుండా ఏ అక్షతలు ఎవరికి వాడాలి, ఏ అక్షతలు ఏ ఎవరికి వాడాలి అనేది మనం ఆ డబ్బా పైన రాసి పెట్టుకున్నాం అనుకోండి, హ్యాపీగా అమ్మవారిని దేవతల్ని పూజించుకోవచ్చు. అక్షతలు ఎందుకంటే గౌరీ పూజ చేసిన అమ్మవారికి అర్పిస్తుంటాము. ఏదైనా పండగల టైం అయినా కూడా అక్షతలు అందరి దేవుళ్ళ పాదాల దగ్గర వేసి నమస్కరిస్తుంటాం. కొందరు శిరస్సు పైన వేస్తుంటారు అక్షతలు. ఎట్లా అంటే ఫోటో ఉంటుంది కదా స్వామి దేవతల ఫోటో, దానిపైన వేస్తుంటారు. అలా కాదు, కాళ్ళ దగ్గర వేయాలి, పాదాల దగ్గర వేయాలి. మనం ఎంతటి వాళ్ళమండి స్వామివారి శిరస్సులో అక్షంతలు వేయడము కాదు. అలాంటి అలాంటి పని చేయొద్దు. అక్షతలు వేస్తే పాదాల దగ్గర వేసి నమస్కరిస్తే అపురూపమైన ఆ స్వామి దీవెనలు మనకు అందుతాయి. పాదాల దగ్గర వేయగానే ఆ స్వామి మనపై తలపైన చెయ్యి పెట్టి దీవిస్తాడు. అదే ఆ అక్షతలే తన తలపైన వేసినప్పుడు ఇంకా మనకు దీవించే వాళ్ళు ఎవరు కదా. కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు కొన్ని కొన్ని తెలుసుకోండి. అక్షతలు పాదాల దగ్గర వేయాలి, నమస్కారం చేసుకోవాలి. నేను చెప్పిన విధానము మీకు దే పూజా సమయంలో ఉపయోగించే కొన్ని కొన్ని పనులు వివరాలు మీకు వివరించానండి. ఇదేనండి ఈనాటి వీడియో. మరీ కొన్ని ఇంకా కొన్ని కొన్ని వివరాలతో మంచి సమాచారంతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.